రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ సోదరులకు ప్రతి ఏడాది 15,000 రూపాయలు ప్రభుత్వ ఆర్థిక సాయం అందించే ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లాంఛనంగా ప్రారంభిస్తున్న శుభ సందర్భంగా ఆత్మకూరులో బస్టాండ్ సెంటర్లో ఉన్న ఆటో స్టాండ్ నుంచి ఆటో డ్రైవర్లు ఎన్డీఏ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ మెగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నేతలతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, సంబంధిత అధికారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ సోదరులకు ప్రతి ఏడాది 15,000 రూపాయలు ప్రభుత్వ ఆర్థిక సాయం అందించే ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లాంఛనంగా ప్రారంభిస్తున్న శుభ సందర్భంగా ఆత్మకూరులో బస్టాండ్ సెంటర్లో ఉన్న ఆటో స్టాండ్ నుంచి ఆటో డ్రైవర్లు ఎన్డీఏ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ మెగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నేతలతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, సంబంధిత అధికారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కూలీ బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం.
కాబట్టి మీరందరూ కూడా కొరవాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ప్రజా
అన్నదమ్ముల చెమట చుక్కల విలువకు మనం ఇచ్చే ఒక గౌరవం. అంతేకాదు, స్టీరింగ్ పట్టిన వారి చేతులకు.
అధికారులకి, ఆటో డ్రైవర్లకి, తెలుగుదేశం అభిమానులు, తెలుగుదేశం కార్యకర్తల కింద దిగువనున్న పేద బడుగు బలహీన ఎస్టీలు, ఎస్సీలు, మైనార్టీలు ప్రతి ఒక్కరి సంక్షేమం కోసం ప్రతి ఒక్క కార్పొరేషన్ స్థాపించిన పార్టీ ఏదంటే Telugu Desam party. Minority corporation, Brahmana corporation.
Auto డ్రైవర్ల సేవలో భాగంగా auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్లకి ఏడాదికి 15,000 రూపాయలు ఆర్థిక సాయం చేయబోతున్నారు. ఆటో డ్రైవర్లకి వారి యొక్క ఆర్థిక సాయం అందించడం కోసం, వారి యొక్క సంక్షేమం కోసం ఈ ఏడాది కోసం 15,000 రూపాయలు వారి ఖాతాలో జమ చేయనున్నారు. మన ఆత్మకూరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి 6 మండలాల తరపున 1636 లబ్ధిదారుల్ని ఎంపిక చేయడం జరిగింది. వారి ఖాతాలోకి దాదాపుగా 2,45,00,040 రూపాయలు జమ చేయడం జరిగింది. అర్హులైన ఈ లబ్ధిదారులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బాధపడుతున్నారు.
వారందరికీ కూడా ఆటోలు ఎంతో సహకరిస్తున్నాయి, ఎంతో సపోర్ట్గా ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరిని రిక్వెస్ట్ చేసేదంటే ఈ డబ్బును సక్రమంగా వాడుకోండి. అదేవిధంగా మీ ఫ్యామిలీ సంక్షేమం కోసం వాడుకోండి, పిల్లల బాగా చదివించుకోండి. అదేవిధంగా మనం ప్రతిరోజు చూస్తున్నాం, చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ ప్రమాదాలు మనం నివారించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ముఖ్యంగా ఆటో డ్రైవర్లు యూనిఫామ్ వేయాలి, అతి వేగంగా పోకూడదు, సెల్ ఫోన్ డ్రైవ్ చేయకూడదు, ఓవర్లోడ్ చేయకూడదు. ఇలాంటివన్నీ కూడా చాలా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రమాదాలు తగ్గించడానికి మీరందరూ కూడా ప్రముఖ పాత్ర వహించాల్సిన ఉంది. కాబట్టి అందరూ రిక్వెస్ట్ చేసి నియమ నిబంధనలు పాటించి రోడ్డు భద్రతా వ్యవహారంలో ప్రమాదాలు తగ్గిస్తారని చెప్పి ఒకసారి రిక్వెస్ట్ చేస్తూ.